హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి fruit salad రెసిపీ అయితే చేస్తున్నానండి. ఇది ఇంట్లోనే మనం ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కండి, చాలా కూల్ కూల్గా చాలా అయితే ఎమ్మీగా అయితే ఉంటుంది. పిల్లలకి ఎంతగానో ఇష్టంగా అయితే తింటారు. నేను శివరాత్రి రోజు ఫ్రూట్స్ అయితే తీసుకుంటాం కదా, అవి నెక్స్ట్ డే అయితే మిగిలిపోయాయి. ఇంకా పిల్లలు అలా ఫ్రూట్స్ డైరెక్ట్గా తినలేక నేను ఇలా fruit salad అయితే చేశాను. చాలా ఇష్టంగా అయితే తిన్నారు. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఆరోగ్య పాలైతే తీసుకున్నానండి, హాఫ్ లీటర్ పైనే తీసుకున్నాను. ఇలా కొంచెంసేపు మరగనిచ్చుకోవాలండి పాలని. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలైతే మరిగించుకోవాలి. పాలు ఇలా పొంగిపోకుండా గరిటెతో అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే పాలు పొంగే ఛాన్స్ ఉంటుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పాలైతే మరిగించుకోవాలి. నేను ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేస్తున్నానండి. మీరు టేస్ట్ని బట్టి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసి మరిగించుకుంటున్నాను. వేరొక బౌల్లో కొన్ని పాలైతే ఇవి కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఇందులో నేను కస్టర్డ్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ వచ్చేసి వెనీలా ఫ్లేవర్. నేను టూ టేబుల్ స్పూన్ అయితే ఇందులో వేసేసి ఇలా లమ్స్ లాగా లేకుండా ఉండల్లాగా లేకుండా కలుపుకోవాలండి. పాలు ఎక్కువ ఉంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను, సరిపోతుందండి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా ఉండలు లేకుండా ఇలా కస్టర్డ్ పౌడర్ని మొత్తం ఇలా కలుపుకోవాలండి పాలల్లోనే. వాటర్లో అయితే మిక్స్ చేయకూడదు, పాలల్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇందాక షుగర్ వేసాను కదండి, ఒకసారి ఇది కూడా మనం ఇలా కలుపుకొని ఇందులో అయితే మనం ఇందాక మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో అయితే వేసుకోవాలి. అది వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకుంటే అది కొంచెం గట్టి పడుతుందన్నమాట, పొంగు కూడా వస్తూ ఉంటుంది. చూసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఇలా ఈ తిక్కుగా ఉండేంత వరకు అయితే మనం మరిగించుకోవాలి. మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత చూడండి ఇలా గట్టిగా అయితే అవుతుంది. నేను ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ అయితే పెట్టానండి. త్రీ అవర్స్ తర్వాత చూస్తే ఇలా అయితే ఉంటుంది. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. మిక్సీ పడితే కొంచెం లూజ్గా అయితే అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే వచ్చింది.
ఇలా అయితే ఉండాలండి, చాలా తిక్కగా అయితే ఉండదు. మీకు తిక్కగా అనిపిస్తే కంపల్సరీగా అయితే మిక్సీ పట్టుకోండి, లూజ్గా అయితే అవుతుంది. ఇందులో అయితే నేను ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక లేయర్ అయితే ఈ జ్యూస్ని అయితే వేస్తున్నాను. డైరెక్ట్గా వేస్తే ఏంటంటే పైనే ఉండిపోతుంటాయి, ఇలా లేయర్ వైజ్గా వేస్తే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అయితే వేస్తున్నానండి. Orange, apple, banana, grapes, pomegranate, దానిమ్మ ఇవైతే వేస్తున్నాను. మధ్యలో వచ్చేసి చూడండి గ్రేప్స్ని ఇలా కట్ చేసి హార్ట్ షేప్లో అయితే చేశాను. చాలా అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగున్నాయో. హార్ట్ షేప్లో అయితే కట్ చేశాను అనమాట. అంటే రెండు మిడిల్లో కట్ చేసి ఇవన్నీ అతికిస్తే హార్ట్ షేప్లో అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను వీటి ఒక లేయర్ పైన ఈ కొన్ని ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఇలా అన్ని ఫ్రూట్స్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇంకొక లేయర్ మళ్ళీ జ్యూస్ వేసి ఇంకొక లేయర్ ఇలా అయితే వేసుకోవాలి. ఇంతేనండి, ఇంట్లో చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం fruit salad అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంట్లో ఫ్రూట్స్ తెచ్చినప్పుడు ఇలా మిగిలిపోతే కంపల్సరీగా ఇలా fruit salad అయితే చేసుకోండి. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేనప్పుడు ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నా సరిపోతుంది. కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ కానీ కుంకుమ పువ్వు కానీ వాడుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. కంపల్సరీ కస్టర్డ్ పౌడర్ లేకపోయినా కార్న్ఫ్లోర్ తోటి అయితే చేసుకోవచ్చు. చాలా అయితే బాగుంటుంది. చూసారు కదండి, మొత్తానికైతే fruit salad రెడీ. ఇప్పుడైతే నేను టేస్ట్ అయితే చేసి చూపిస్తాను, ఎలా ఉందో మీకైతే చెప్తాను. చాలా అయితే చాలా బాగుందండి. చూడడానికి కూడా చాలా బాగుంది కదా మీకు కూడా. Bye friends.